Praise Lord. ఈరోజు దేవుని వాగ్దానంగా మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదహారో అధ్యాయం ఇరవై మూడో వచనాన్ని చూసుకుందాం. ప్రభు అయిన యేసుక్రీస్తు కృప మీకు తోడై ఉండును గాక. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. చాలా అద్భుతమైన వాగ్దానాన్ని మనం చూస్తా ఉన్నామండి. అపోస్తుడైన పౌలు కొరింథీయులకు ఈ సంఘాన్ని రాస్తా ఉన్నాడు. కొరింథీ అనే ప్రాంతములో ఉన్న సంఘానికి ఈ పత్రికను రాస్తా ఉన్నాడు. ఇది ఒక షిప్ యార్డ్, అంటే ఆ వర్తకపు ఓడలు మరి వచ్చిపోయే ఆ యొక్క ప్రాంతంలో, యొక్క నియర్ బై ప్రాంతంలో ఏర్పడిన ఒక చిన్న సంఘం. మరి ఈ సంఘానికి పౌలు తాను అనేక సార్లు ఖైదీగా ఉన్నప్పుడు పత్రికలు రాసినాడు. మరి ఈ యొక్క సంఘాన్ని కూడా ఒక పత్రికను రాస్తూ అనేక విషయాలు వాళ్ళకి తెలియజేస్తా ఉన్నాడు. మరి ఖైదీగా ఉన్న పౌలు, శ్రమలో ఉన్న పౌలు తన సంఘాన్ని మర్చిపోకుండా వారిని ప్రోత్సహిస్తూ, బలపరుస్తూ, వారు చేసే తప్పులను ఎత్తి చూపిస్తూ, ఇలా కాదు ఇలా జీవించాలని చెప్తూ, చక్కటి బోధ చేస్తూ మరి పత్రికలు రాస్తా ఉన్నాడు. మరి మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక, రెండో కొరింథీయులకు రాసిన పత్రికలో అద్భుతమైన విషయాలు మనం చూడొచ్చు. మరి ఎన్నో మాటలు చెప్పిన అపోస్తుడైన పౌలు మరి ఆఖరిగా ఒక చక్కటి మాటను సంఘానికి చెప్తా ఉన్నాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు కృప మీకు తోడై ఉండును గాక. ఆమేన్, హల్లెలూయా. అయ్యా, మీ సంఘం దీవెనకరంగా ఉండాలి, ఆశీర్వాదకరంగా ఉండాలి, మీరు అభివృద్ధి చెందాలి, క్షేమంగా ఉండాలి. అదేవిధంగా దేవుని మార్గంలో మీరు నడుచుకోవాలి, చక్కగా జీవించాలి, అక్రమం జరగొద్దు. మరి ఒక వ్యక్తి ఈ విధంగా పాపం చేసినాడంట, అలా చేయకూడదు, అలాంటి అలాంటి వాడిని వెలివేయండి. సంఘంలో క్రమశిక్షణ ఉండాలి. ప్రభు బల్ల తీసుకునేటప్పుడు మర్యాదగా తీసుకోవాలి. మరి ధర్మశాస్త్రం వల్ల కాదు, కృప ద్వారానే మనం రక్షింపబడ్డాము. యూదులు మరి సంఘాన్ని చెరపడానికి చూస్తా ఉన్నారు. యూదా మత గ్రంథాలు కాదు, యేసుక్రీస్తు ద్వారానే రక్షణ అన్న అనేక విషయాలు అపోస్తుడైన పౌలు బోధిస్తా ఉన్నాడండి. పౌలు ఎవరు అంటే యూదా మరి మతానికి చెందిన వ్యక్తే. కానీ యేసుక్రీస్తు ప్రభువారి ప్రత్యక్షతను పొందుకొని యూదుడుగా ఉన్న వ్యక్తి క్రైస్తవునిగా మారినాడు. హల్లెలూయా కదండి. పరిసయ్యుడుగా, ఒక గొప్ప నాయకుడుగా, అధిపతిగా ఉండి మరి ప్రజల్ని హింసిస్తూ కదండి, అక్కడ ఉన్న క్రైస్తవులను హింసిస్తూ ఎంతో బాధ పెట్టిన వ్యక్తి, స్టెఫను మరణాన్ని కూడా అంగీకరించిన వ్యక్తి, మరి దేవుని యొక్క ప్రత్యక్షత ద్వారా, యేసుక్రీస్తు ప్రభువారు వెలుగులో ప్రత్యక్షం అవడం ద్వారా, తాను గుడ్డివాడై మరి అననీయ ప్రార్థన చేయడం ద్వారా మరి చూపును పొందుకొని మరి యేసుక్రీస్తు ప్రభువారిని తెలుసుకొని తద్వారా క్రీస్తుకు సాక్షిగా మారినాడు, క్రైస్తవుగా మారినాడు. పూర్వము దూషకుడు, హింసకుడు, హానికరుడైన వ్యక్తి ఇప్పుడు సేవకునిగా మారిపోయినాడు, దైవజనునిగా మారిపోయినాడు, సువార్తికునిగా మారిపోయినాడు. తాను చేస్తున్న సువార్త పరిచర్యలో అనేక సంఘాలు స్థాపించినాడు. మరి అందులో స్థాపింపబడ్డ ఒక సంఘమే కొరింథీ సంఘము. హల్లెలూయా. ఈ కొరింథీ సంఘాన్ని ఎంతగానో పౌలు ప్రేమించినాడండి. గొప్ప దైవజనుడు. అయితే ఈ కొరింథీలో ఉన్న జనాలు ఇంకా పిల్ల చేష్టలు చేయడము, పసిబిడ్డల్లా ఉండడము, మరి పాపానికి చోటు ఇవ్వడము, లోకానుసారంగా జీవించడము, అలాంటి విషయాలన్నింటినీ ఖండించి మీరు క్రీస్తుకు సాక్షులుగా బ్రతకాలని చెబుతూ వారిని ధైర్యపరుస్తూ అంతిమంగా అంతిమంగా వారికి ఒక మాట చెప్తున్నాడు. అయ్యా, ప్రభు అయిన యేసుక్రీస్తు కృప మీకు తోడే ఉండును గాక. హల్లెలూయా. యేసయ్య మీకు తోడుగా ఉండాలి, ఆయన కృప మీకు తోడుగా ఉండాలి. శిలువ ద్వారానే రక్షణ, క్రీస్తులోనే మనకు విమోచన, ఆయన కార్చిన రక్తం ద్వారానే మనం నీతిమంతులుగా తీర్చబడ్డాము, సిలువలో మన పాపములు క్షమింపబడ్డాయి అని ఖచ్చితంగా చెప్తూ క్రీస్తును ప్రకటించి ఆ సంఘాన్ని స్థాపించి వారిని స్థిరపరుస్తా ఉన్నాడు. మరి అనేకమైన పత్రికలు కొత్త నిబంధనలో చూస్తా ఉన్నాము. ఎక్కువ పత్రికలు రాసింది అపోస్తలుడైన పౌలే. సంఘాలను స్థాపించింది కూడా పౌలే, ఎక్కువ సంఘాలను కూడా. మరి ఆ సంఘాలను స్థిరపరచునట్లు జైల్లో ఉన్నా సరే సంఘాల పట్ల బాధ్యతలు కలిగి ఉత్తరాలు రాస్తూ వారిని ధైర్యపరుస్తున్నాడు. ఆమేన్, హల్లెలూయా. ఈరోజు ఈ మాటలు వింటున్న నీకు కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు కృప తోడే ఉండును గాక. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ మాటలు వింటున్న ప్రతి వ్యక్తిని దర్శించండి. నీ కృప వారికి తోడుగా ఉంచండి, నీ కాపుదల వారికి ఉంచండి, వారిని దీవించండి, బలపరచండి. క్రీస్తులోనే రక్షణ ఉంది, క్రీస్తులోనే పాప క్షమాపణ ఉంది, సిలువ ద్వారానే రక్షణ వస్తుందని గ్రహించి అయ్యా నీ మార్గంలో నడుచుకోవడానికి సహాయం చేయండి. మరి పనికిరాని ముచ్చ ముసలమ్మ ముచ్చట్ల వైపు కానీ, యూదా మత గ్రంథాల వైపు, వేరే వేరే ఆచారాల వైపు వెళ్లకుండా క్రీస్తు వైపు చూస్తూ ఆయన కృపకు పాత్రులై జీవించినట్లు సహాయం చేయండి. ఈ మాటలు వింటున్న ప్రతి వ్యక్తిని మీరు రక్షించి నీకు సాక్షిగా నిలబెట్టుకోమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. Praise the Lord. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చక్కటి కామెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలు మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు మాకు ఫోన్ చేసి కూడా మీ ప్రార్థన అవసరతలు తెలియజేయచ్చు. మా phone number double eight zero one eight two three triple seven. దేవుడు మిమ్మల్ని ప్రేరేపించిన యెడల ఇదే నంబర్కు ఫోన్పే, గూగుల్ పే ద్వారా మీ కానుకలు కూడా పంపించవచ్చు. ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు, తిరిగి రాత్రి తొమ్మిది గంటలకు ప్రార్థన సహవాసం ఉంది. లైవ్లో వాక్యాన్ని బోధిస్తా ఉన్నాను. వాట్సాప్ కాల్, ఫోన్ కాన్ఫరెన్స్లో వివరాలకై మీరు నాకు ఫోన్ చేయండి. కింద కనిపిస్తున్న ఈ నంబర్కు మీరు ఫోన్ చేసినట్లయితే మరిన్ని వివరాలు మీరు తెలుసుకోవచ్చు. మా పరిచర్య కోసం మీరు ప్రార్థన చేయండి. మేము కూడా మీకోసం ప్రార్థన చేస్తున్నాము. ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రతిరోజు వచ్చే ఈ యొక్క వాక్యం ద్వారా మీరు దీవింపబడుతున్నారని నేను నమ్ముచున్నాను. మరి నా కోసం మీరు ప్రార్థన చేయండి. God bless you. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.